ఏదైతే సిట్టి విచారణకు harish rao గారిని పిలవడం జరిగిందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూర్తిగానే BRS పార్టీ నాయకుల పైన కానివ్వండి, kcr గారి పైన కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరిపైన కూడా, ktr గారి పైన కానివ్వండి, ఈ విచారణ ఏ విధంగా ఉందంటే కొండందో వెలుకం పట్టినట్టుగా విధంగా ఉంది తప్ప చేసింది లేదు, ఒరిగింది ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి ఒక అల్లుడు చేస్తున్న సింగరేణి దోపిడీ అక్రమాల దానికి ఈ యొక్క వార్తని మన డైవర్ట్ చేయడానికి దానిలో భాగంగా తప్ప చేసింది ఏం లేదు.
అయితే cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యల్లో BRS పార్టీ గద్దెలు కూల్చుతామని చెప్పేసి కూడా అన్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? సీఎం హోదాలో ఉండి ఆ మాటలు అలా అనొచ్చా?
ఇప్పుడు చాలా మంచి ప్రశ్న బ్రదర్. ఇది cm revanth reddy గారు ఖమ్మంలో జరిగిన దానిపైన ఆ కమ్యూనిస్టు భావాలపైన మాట్లాడాలి, లేకపోతే ప్రజల కమ్యూనిస్ట్ పార్టీ చేసిన దానిపైన మాట్లాడాలి. రేవంత్ రెడ్డి congress పాలన చేసిన దానిపైన మీ కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచనలు మేము congress పార్టీ చేస్తున్నామనే విధంగా మాట్లాడాలి. కానీ ఏడవైనను kcr గారిని BRS పార్టీని తిట్టడమే తప్ప, ఒకటే దుకాణం పెట్టుకున్న తప్ప వేరే విధంగా లేదు. అంటే రేవంత్ రెడ్డి గారికి ఆలోచన ఏముంది, వాళ్ళ గురువైన చంద్రబాబు నాయుడు గారి యొక్క పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా కూడా కానీ telangana లో నా పెత్తనం జరగట్లేదు, telangana రాష్ట్రంలో నా పెత్తనం జరగట్లేదు. కాబట్టి ఈ యొక్క BRS పార్టీ telangana రాష్ట్రానికి అన్యాయం చేస్తారు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని ఎవరు అన్యాయం చేసినా ప్రశ్నించే గొంతు ఏకైక పార్టీ BRS పార్టీ, kcr గారు, harish rao గారు, ktr గారు. కాబట్టి ఈ పార్టీ లేకుండా చేయాలనుకుంటుంది నీ భ్రమ తప్ప BRS పార్టీ లేకుండా చేయని వాళ్ళ నాయకులు ఒక నాయకుడు పావురాల గుట్టలో ఎగిరిపోయి కాలిపోవడం జరిగింది, చరిత్ర చెప్తుంది. telangana రాష్ట్రం వస్తే గుడ్డు సున్నా అవుతా అని చెప్పిండు, చీకటి అని చెప్పిండు. ఈరోజు telangana రాష్ట్రమే దీపావళి లెక్క వెలుగుతుంది రాష్ట్రం ఉంది telangana రాష్ట్రం. అంటే telangana రాష్ట్రం వస్తే రైతాంగం ఉండదని చెప్పిన వ్యక్తులు ఆంధ్ర నాయకులు. telangana రాష్ట్రం వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్టుతోని భారతదేశంలో అతిపెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకొని రైతాంగంలో వరి పండించే రాష్ట్రంలో నంబర్ 1 దేశ రాష్ట్రం telangana రాష్ట్రం అని భారతదేశంలో చెప్పుకోవడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఒక తొత్తు, రేవంత్ రెడ్డి ఒక వాళ్ళ గురువు గారి యొక్క వారి ఆగడాలు సాగాలి, చంద్రబాబు నాయుడు గారి ఆంధ్ర నాయకులు పెత్తనం ఇక్కడ సాగాలంటే అవి సాగనీయమని చెప్పడానికి చేసుకున్న telangana రాష్ట్రంలో గద్దెలు కూల్చాలని చెప్పుకుంటున్నాను. అంటే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ గద్దెలు కూలగొడతాం, నీ congress పార్టీని బొంద పెడతాం. telangana వైపు ఆంధ్ర నాయకులు ఎవరైనా కన్నెత్తి చూస్తే కూడా kcr కన్నెరేస్తే కాలిపోయి ఆంధ్ర నాయకులు కూడా కబర్దారని చెప్పి చెప్తున్నారు.
అంటే ఇప్పుడు cm revanth reddy కొన్ని సందర్భాల్లో ఎన్టీఆర్ విగ్రహం కూడా పెడతానన్నారు. ఆయనని ఒక నటనని ఇష్టపడేటువంటి అభిమానులు ఉంటారు కాబట్టి ఆయన మీరు ఎలా
అంటే ఎన్టీ రామారావు గారి తెలుగువారు ఎవరైనా తెలుగు ప్రపంచంలో తెలుగు వారు అందరూ కూడా గౌరవిస్తారు. కానీ మా రాష్ట్రాన్ని, మా ఆత్మగౌరవాన్ని భగ్నం చేస్తా అంటే ఎవరిని కూడా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. గల్లా పట్టుకుని ఆడుతామని చెప్తున్నా. అది ఏ ప్రాంతం వాళ్ళైనా సరే కావచ్చు, దేశంలో కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా తెలుగు రాష్ట్రాలలో telangana రాష్ట్రానికి అన్యాయం చేస్తా అన్న ఎవరినైనా వదిలే ప్రసక్తి లేదని చెప్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం వేరు, రేవంత్ రెడ్డి ఆలోచన విధానం వేరు, నందమూరి తారక రామారావు మాజీ ముఖ్యమంత్రి ఆలోచన విధానం వేరు అని చెప్తున్నాను ఈరోజు. కాబట్టి ఎవరైనా telangana ప్రాంతాల పైన కన్నెత్తి చూస్తా అంటే వాళ్ళని కాల్చి బొంద పెడతామని చెప్తున్నాను ఈరోజు.
అంటే మున్సిపల్ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి నోటీసులు ఇవ్వడం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కామారెడ్డి ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు 42% బీసీ రిజర్వేషన్స్ అని చెప్పిండు. అవి ఇవ్వకుండా వాటిపైన స్పష్టత లేకుండా అంటే అడుగుతున్న harish rao గారు కానివ్వండి, ktr గారు కానివ్వండి, BRS పార్టీ నాయకుల పైన కానీ అక్రమ కేసులు పెడుతున్నాం. ఈ రెండు సంవత్సరాల పరిపాలన వేసింది ఏందా అంటే టీఎస్ని పేరు టీజీ పెట్టినాం, మా BRS పార్టీ నాయకుల పైన కేసులు పెట్టినాం, congress పార్టీ చెప్పిన నాయకుల పైన BRS పార్టీ సిబిఐ ఎంక్వైరీ చేస్తాం తప్ప చేసింది ఏమంట ktr గారి పైన, harish rao గారి పైన, kcr గారి పైన కేసులు, BRS పార్టీ అక్రమ కేసులు, విద్యార్థి నాయకుల పైన అక్రమ కేసులు తప్ప ఇక్కడ ప్రజలను పట్టించుకునే ఆలోచన రేవంత్ రెడ్డి గారికి లేదని చెప్తున్నా. ఎంతసేపు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోవాలి, మూటలు మొయ్యాలి, అక్కడ రేవంత్ రెడ్డికి అప్పచెప్పాలి అంటే మేనేజ్మెంట్లో వచ్చిన ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవడం తప్ప ఈ యొక్క ప్రజల కోసం telangana ప్రజల ఆకాంక్ష కోసం పనిచేసే ఆలోచన లేదు. అంటే పాలమూరు రంగారెడ్డి జిల్లా పథకం కూడా 90% పూర్తి చేసిన దాన్ని కూడా 10% చేసి కూడా మోటార్లు ఆన్ చేసిన పరిస్థితి ఇది అద్దం పరిస్థితి. అంటే గెట్ హైదరాబాద్లో కూడా వచ్చేది వేసవి కాలంలో కూడా ముందు చూపు ఆలోచన లేనిది. అంటే ఆల్రెడీ ట్రాక్టర్లు బుక్ చేసుకొని, ట్యాంకర్లు బుక్ చేసుకొని బస్తీ కానీ కాలనీలు కూడా ఆ దీనమైన స్థితిలో telangana హైదరాబాద్ కానీ ఆ telangana రాష్ట్రం కూడా ఆ పరిస్థితికి వచ్చింది. అంటే భూగర్భ జలాలు నిండిపోయినాయి. అంటే కాళేశ్వరం మిషన్ ఆన్ చేసి వాటి నీళ్లు కూడా గ్రామీణ ప్రాంత చెరువులు నింపొచ్చు. హైదరాబాద్లో నీటి సదుపాయాల కష్టాలను తీర్చే ఆలోచన లేదు. ఎంతసేపు ఆయన పండుకున్నా, నిద్రలేసినా, ఏది మాట్లాడినా kcr గారి పైన, ktr గారి పైన, harish rao గారి పైన, BRS పార్టీ నాయకుల పైన పగబట్టడమే తప్ప పరిపాలన పైన ఆలోచనలు దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది మన telangana రాష్ట్ర పరిస్థితి దౌర్భాగ్యం.
కావాలని BRS పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు రెచ్చగొట్టి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అంటారు.
ఇప్పుడు నిజము వాస్తవాలు మారితే ఎవరైనా ప్రతిపక్ష పార్టీలకు ప్రతిపక్ష పార్టీ ప్రజలు వచ్చినాయి కదా, దాన్ని బట్టి ఏం చేయాలి? telangana కు అన్యాయం చేయదు, telangana ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్ల మాట్లాడడం తప్పైతే లేదు కదా. మా kcr గారు ఏం చెప్పారు? పరిపాలన ఏమంటే పరిపాలన చేస్తాం, ప్రతిపక్ష వాదం ఏమంటే ప్రతిపక్ష పని చేస్తామని చెప్పిన వ్యక్తి kcr గారు. కాబట్టి నిజాలు మాట్లాడుతున్నాం కాబట్టి మా పైన కేసులు అవుతుందని చెప్తున్నా. ఇప్పుడు ఒక్క కేసులు కూడా పెట్టిన ఒక్క కేసు కూడా మా BRS పార్టీ నాయకుల పైన కూడా ఒక్క వాటిపైన కూడా ప్రూఫ్ కాని కేసులు ఇవన్నీ, ఎటువంటి ఆధారం లేని కేసులు కూడా అధికారులు చెప్పారు, కోర్టు చెప్పింది. ఒక చక్రధర్ congress పార్టీ కార్యకర్త కేసు పెడితే ఒక ప్రభుత్వ ఖజానాతోని కోటి రూపాయలు ఫీజు పెట్టి రేవంత్ రెడ్డి ఒక పకాశ్రమకి సుప్రీంకోర్టు అడ్వకేట్ తీసుకొచ్చి పెట్టాల్సినంత అవసరం ఏముంది అంటున్నా. అంటే ప్రజల పైన కష్టాల పైన వాళ్ళ పెట్టాల్సిన డబ్బుని kcr వారి కుటుంబం పైన, BRS పార్టీ నాయకుల పైన పెట్టడం జరుగుతుంది.